హలో ఎవ్రీవన్, రేపు కార్తీక పౌర్ణమి కదా, గుడిలో దీపారాధన చేయడానికి ఏమేం కావాలో ఇప్పుడు సర్దుకుందాం. ఫస్ట్ పసుపు, తాంబూలంలోకి పసుపు కుంకుమ ప్యాకెట్, ఇంకా కుంకుమ ప్యాకెట్. అన్నీ విడిగా తీసుకెళ్తే పోతాయి అని చెప్పి అన్నీ ఇట్లా ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇంకా కొన్ని కర్పూరం, వక్కలు తాంబూలంలోకి కావాలి కదా, కొన్ని వత్తులు, అగ్గిపెట్ట, ఆవు నెయ్యి డబ్బా, ఇంక ఇక్కడ అక్షింతలు, కడ్డీలు, ఇక్కడ ఉసిరి దీపాలు పెట్టుకుంటారు కదా, అందుకు ఉసిరికాయలు. ఉసిరి దీపం పెట్టుకోవడానికి కొంతమంది పువ్వొత్తులు పెట్టుకుంటారు, అవి ప్రస్తుతానికి నా దగ్గర లేవు, అందుకే చూపించలేదు. తాంబూలంలోకి అరటిపండ్లు, తమలపాకులు అక్కడ గుడి దగ్గరికి వెళ్ళాక తీసుకుంటాను, ప్రస్తుతం లేవు. ఇంకా ప్రమిదలు, కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టడానికి పెద్ద ప్రమిదలు తీసుకెళ్తారు కదా, నేనైతే ఈ చిన్నయే తీసుకెళ్తున్నాను. ఇంకా కింద ముగ్గేసుకోవడానికి బియ్యం పిండి, ముగ్గేసేటప్పుడు మనం కింద క్లీన్ చేసుకోవాలి కదా, అందుకే బాటిల్లో కొన్ని వాటర్ కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా తాంబూలంలో పెట్టడానికి రెండు కాయిన్స్, ఇంకా మనకి గుడిలో ఏమన్నా పూజ చేసుకోవడానికి పూజ చేయించుకోవడానికి అట్లా మనీ అవసరం అవుతాయి కదా, అందుకే కొంచెం మనీ. ఇక్కడ నైవేద్యం పెట్టుకోవడానికి కొంచెం బెల్లం తీసుకున్నాను.
ఇంకా నా దగ్గర ఇప్పుడు కొబ్బరికాయ, తమలపాకులు అవి లేవు, అవి గుడి దగ్గరికి వెళ్ళాక తీసుకుంటాను. ఇవి కూడా అన్నీ గుడి దగ్గర దొరుకుతాయి, కానీ అక్కడ చాలా ఎక్కువ కాస్ట్ అమ్ముతారు. అందులోనూ ఫుల్ రష్ కూడా ఉంటుంది, కార్తీక పౌర్ణమి కదా. ఇంకా ఇవన్నీ విడివిడిగా తీసుకున్నాను కదా, బెల్లము, కర్పూరము, అక్షింతలు, ఒక్కలు, ఇవి ఇవన్నీ వైట్ పేపర్లో అన్నీ ప్యాక్ చేసుకో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తాను. ఇంకా కొన్ని వత్తులేమో నూనెలో నానబెట్టుకున్నాను. ఇంకా గుడికి తీసుకెళ్ళడానికి కొన్ని పువ్వులు కూడా పెట్టుకున్నాను. ఈ ముగ్గు కూడా ఒక కవర్లో వేసుకెళ్తాను. గుడికి తీసుకెళ్ళిన అన్నీ మళ్ళీ వెనక్కి తీసుకురాకూడదు అంటారు కదా, అందుకే అన్నీ కొంచెం కొంచెం పెట్టాను. మనకు అక్కడ ఎంత వాటికి అవసరమో అంత వాటికే తీసుకెళ్తున్నాను. ప్రతిసారి గుడికి వెళ్ళేటప్పుడు అప్పుడు హడావిడిగా పెట్టుకుంటే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటున్నాము, అందుకని ఈసారి ముందే సర్ది పెట్టుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుద్దని వీడియో తీస్తున్నాను. ఇంకా మనకి అక్కడ క్లాత్ కూడా కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఆయిల్స్ అది అన్నీ అంటుకుంటాయి కదా చేతికి, పసుపు, కుంకుమ. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఒక బ్యాగ్లో సర్దుకొని పెట్టుకుంటే మనం గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా బ్యాగ్ తీసుకెళ్తే సరిపోయిద్ది, హడావిడి లేకుండా. నేనైతే ఇట్లా ఒక జూట్ బ్యాగ్ లాంటిది దాంట్లో పెట్టుకుంటున్నాను. ఈ పసుపు, కుంకుమ, ఈ ప్యాకెట్స్ అవి విడిగా వేయకుండా ఒక కవర్లో వేసుకొని పెట్టుకుంటాను. మనకి ఫస్ట్ ఫస్ట్ అయ్యే అవసరం కదా. ఇట్లా ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను.
ఇవన్నీ బాక్సుల్లో పెట్టుకోవచ్చు, కానీ చిన్న చిన్న బాక్సుల్లో మళ్ళీ ఎందుకు అన్నీ సంచి వెయిట్ పెరిగిపోయిద్ది, మళ్ళీ బాక్సులన్నీ మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కూడా అన్నీ సంచుల్లో అడ్డంగా ఉంటాయి కదా. ఇక్కడ వత్తులు ఈ డబ్బాలో ఒకేసారి మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఆవు నెయ్యి కూడా పోసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళేలోపు అవి నాని అక్కడ ఒత్తులు పెట్టుకోవచ్చు. అందుకే అదొకటి డబ్బాలో పెట్టుకుంటున్నాను. గుడికి వెళ్ళేటప్పుడు మనము అన్నీ సర్దుకోవాలంటే కూడా కష్టం. ఆ హడావిడిలో ఏదో ఒకటి కన్ఫామ్గా మర్చిపోతాం. గుడి దగ్గర కొనుక్కోవాలంటే ఖచ్చితంగా చాలా ఎక్కువ రేటు చెప్తారు. అందుకే ముందే ఇట్లా సర్ది పెట్టుకుంటే మనకి గుడికి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. అన్ని వస్తువులన్నీ పెట్టుకున్న తర్వాత లాస్ట్లో పైన పువ్వులు పెడతాను. ఫస్ట్ పెడితే పువ్వులు నలిగిపోతాయి కదా. దగ్గర కింద కూర్చొని పూజ చేయకూడదు అంటారు కదా, కానీ మనం అక్కడ మ్యాట్ వేసుకునేంత ఖాళీ మనకు ఉండదు. దానికోసం కొన్ని న్యూస్ పేపర్స్ కూడా పెట్టుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. నేను ఆవు నెయ్యి డబ్బా పెట్టుకున్నాను. మీరు కావాలంటే నూగుల నూనె డబ్బా కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంక ఇవన్నీ అన్నీ సర్దుకున్న తర్వాత ఈ ముగ్గు కూడా ఒక కవర్లో పోసి పెట్టుకున్నాను, అరటిపండ్లు. ఇంకా ఈ డబ్బులు విడిగా సంచిలో వేస్తే కనిపించవు కదా, వీటి వాటికి ఒక పర్సులో పెట్టుకొని పెట్టుకున్నాను. ఈ పర్సు ఇందులోనే ఆల్రెడీ పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా ఉంది. ఇందులో మనీ పెట్టుకొని ఫోను అవన్నీ కూడా ఇందులోనే పెట్టుకోవచ్చు కదా, అందుకే సరిపడేలాగా బ్యాగ్ తీసుకున్నాను. నేను ఇట్లా సర్దుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా మిగిలినవి కావాల్సినవి గుడికి వెళ్ళేటప్పుడు దారిలో తీసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.